Hi everyone, this is Jangapalli. So once again with wonderful project True Emerald at Burgula అండి. సో ఈ ప్రాజెక్ట్ వచ్చి మనకి ఎక్స్టెన్షన్ ఆఫ్ బూర్గుల ఏదైతే మనకి True Gold two phase five ఉందో దీనికి ఎక్స్టెన్షన్గా మనం తీసుకోవడం జరిగింది. సో ఇది వచ్చి D T C P and RERA project అండి. ఈ ప్రాజెక్ట్ వచ్చి మనకి ట్రూ ఎమరాల్డ్ వచ్చి near by very close to Burgula అండి. సో బూర్గుల అనేది మనకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే బూర్గుల జంక్షన్ ఉంది. సో దాంతో పాటుగా మనకు బూర్గుల రైల్వే స్టేషన్ కూడా జస్ట్ టూ కిలోమీటర్ జర్నీలోనే ఉందండి. సో నేషనల్ హైవేకి just two and half kilometer distance, రెండున్నర కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి ఈ ప్రాజెక్ట్ అనేది లాంచ్ చేయడం జరిగింది. సో ఈ ప్రాజెక్ట్ వచ్చి అప్రోచ్ రోడ్ వచ్చి మనకి హండ్రెడ్ ఫీట్ ప్రపోజల్ రోడ్ ఉందండి. సో ఈ రోడ్డుకి మనకు నియర్ బైలోనే ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే షాద్నగర్ మున్సిపాలిటీ కూడా ఆనుకొని ఉంది. సో ఈ ప్రాజెక్ట్ వచ్చి టోటల్గా మనకి ఎక్స్టెన్షన్తో కలుపుకొని ఒక సిక్స్టీ ఎకర్స్ ల్యాండ్ అండి టోటల్గా. సో ఇందులో మనకి ఆల్మోస్ట్ ఆల్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మనకి వన్ వన్ ఫార్టీ సిక్స్ నుంచి వచ్చి మనకి టూ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ వరకు కూడా మనకి ప్రాజెక్ట్ అనేది అవైలబుల్గా ఉంది. సో దీంట్లో వచ్చి మనకి టోటల్గా ఏదైతే ఎమ్యూనిటీస్ ఇస్తున్నారో గేటెడ్ కమ్యూనిటీ డెవలప్మెంట్తో మనకి ఎమ్యూనిటీస్ ఇస్తున్నారండి. ఎంట్రీలో ఉన్నామండి. సో ప్రాజెక్ట్ ఎంట్రీలో మనం ఒకసారి లోపలికి చూద్దాం ఎలాంటి డెవలప్మెంట్ జరుగుతుందో. సో చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంది, డెవలప్మెంట్ కూడా చాలా ఫాస్ట్గా మనకి డెవలప్మెంట్ జరుగుతుంది. సో మనం చూస్తుంది సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. సో సిక్స్టీ ఫీట్ రోడ్లో ఇక్కడ మనకు గ్రాండ్ ఆర్చ్ ఇక్కడ మనం డిజైన్ చేయడం జరుగుతుంది. దాంతో పాటుగా మన సెక్యూరిటీ కూడా మనకి ఇక్కడ twenty four by seven security ఉంటుంది. సో మనకి ఇక్కడ డిజైన్ లైటింగ్స్, సెంట్రల్ లైటింగ్ ఉంటుంది. టోటల్గా మనకి సీసీ రోడ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు ఇందులో. సో ఒకసారి మనం లోపల ఇన్సైడ్ ఎలా డెవలప్మెంట్ జరుగుతుందో ఒకసారి చెక్ చేద్దాం. సో ఈ ప్రాజెక్ట్ వచ్చి ఆల్రెడీ లాంచింగ్లో ఉందండి. ఇప్పుడు లాంచింగ్ ఆఫర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఈ ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వేలో మీకు మంచి బిట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో తొందరగా మీరు బుక్ చేసుకొని ఈ ఈ మంత్లో ఏదైతే రిజిస్ట్రేషన్ ఆఫర్ ఉందో ఇది కూడా మీరు ఫ్రీ రిజిస్ట్రేషన్ ఆఫర్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. దాంతోపాటుగా మనకు వచ్చి నెక్స్ట్ మంత్ నుంచి దీనిలో ఏదైతే మనకు హైకింగ్ ఉందో ప్రైస్ హైకింగ్ కూడా మీకు ప్లస్ పాయింట్ అవుతుంది. సో ఇప్పుడే మీ డ్రీమ్ ప్లాట్ని బుక్ చేసుకోగలరు. So thank you so much once again. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you.